మన భారతదేశంలో ఎన్నో విచిత్రమైన గుడులు, ఎన్నో రహస్యాలు దాగి ఉన్న మిస్టీరియస్ టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి. వాటిలో ఒకటి లేపాక్షి టెంపుల్. దీనిలో ఏం మిస్టరీ ఉంది అని చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. దీని దగ్గర ఇక్కడ ఒక హ్యాంగింగ్ పిల్లర్ అని ఒకటైతే ఉంటుంది. అది ఎర్త్కి అంటే మన భూమికి ఆనకుండా ఆ పిల్లరు మన ఆ గుడిని లేపాక్షి టెంపుల్ని అయితే మోస్తూ ఉంటుంది. దీనిని చూసి ఎంతోమంది సైంటిస్టులు, ఇంజనీర్స్ దీన్ని చూడటానికైతే వచ్చి దీన్ని ఎలా హ్యాంగ్ అవుతుంది ఏంటని చూసి షాక్ అయితే అయ్యారు. ఈ పిల్లర్ మిస్టరీ గురించి తెలుసుకుందామని ఒక బ్రిటిష్ అధికారి అప్పట్లో 1905లో ఈ గుడికి అయితే వచ్చారు. ఒక గడ్డపార, పొలుగు రెండు ఒకటే ఫ్రెండ్స్. అంటే కొంతమంది గడ్డపార అంటారు, పొలుగు అంటారు. అందుకని క్లారిటీ కోసం చెప్తున్నాను. గడ్డపారని తీసుకొని ఆ స్తంభాన్ని కదిలిద్దామని అయితే ట్రై చేశారు. కానీ ఆ పిల్లర్ని అంటే ఆ ఒక్క పిల్లర్ని మూవ్ చేయడం వల్ల మొత్తం ఒకేసారి టెంపుల్ మొత్తం మన భూకంపం ఎర్త్క్వేక్ వచ్చినట్టు ఒక్కసారిగా షేక్ అయితే అయ్యింది. ఇది చూసిన ఆ బ్రిటిష్ అధికారి, ఏంటి ఈ గుడి మొత్తం 70 పిల్లర్స్ అయితే ఉన్నాయి, కానీ ఈ గుడి పిల్లర్స్ ఈ గుడి మొత్తం ఈ హ్యాంగింగ్ పిల్లర్ మీద ఎలా డిపెండ్ అయ్యి ఉంది అని చూసి వెళ్ళిపోయారు. కానీ ఒక పిల్లర్ని గాలిలో కట్టి ఆ పిల్లర్ పైనే మొత్తం గుడి టెంపుల్ మొత్తం డిపెండ్ అయ్యి ఉండేలా ఎలా మన పూర్వీకులు కట్టారు అని మన సైంటిస్టులకి, ఇంజనీర్స్కి కూడా ఇప్పటికీ అంతు చిక్కడం లేదు. మరి మన పూర్వీకులకి ఇది ఎలా సాధ్యమయ్యింది? దీనిని ఎలా గాలిలో కట్టి దీన్ని ఎత్తుకి టచ్ అవ్వకుండా కట్టి ఈ గుడి మొత్తాన్ని ఆ పిల్లరు ఒక్కదాని మీద ఎలా మోసేలా తయారు చేశారు? అందుకే అంటారు మన సనాతన ధర్మం the way of the life అని.